హెగ్డే మెగా ఫర్టిలిటీ క్యాంప్ మా యొక్క అన్ని బ్రాంచుల్లో. అపాయింట్మెంట్స్ కొరకు సంప్రదించండి 8880747474.
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు హైకోర్టు advocate అయిన పృథ్వీ గారు. సో ఈరోజు మనం డిస్కస్ చేయబోయే ఒక విషయం కాస్త సమాజంలో సంచలనం సృష్టిస్తున్న ఫేక్ డైటీషియన్స్ గురించి అనమాట. అంటే మనం లావు తగ్గాలి అనే ఒక ఇదితో ఒక డాక్టర్నో ఒక డైటీషియన్నో కలవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర ప్రాపర్ నాలెడ్జ్ లేకపోతే మన హెల్త్ మీద కలిగే నష్టం అనేది ఎప్పటికీ మనం దాన్ని సాల్వ్ చేసుకోలేమన్నమాట. ఒక్కసారి ఒక సిచ్యువేషన్ కోసం మనం సన్నం అయితే తర్వాత మళ్ళీ మనం తీసుకునే జాగ్రత్తలు సరిగ్గా తీసుకోకపోవడం, లేదంటే ఆ జాగ్రత్తలు చెప్పే పర్సన్ దగ్గర అంత నాలెడ్జ్ లేకపోవడం వల్ల మన హెల్త్ పూర్తిగా నష్టపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. అసలు ఈ ఫేక్ డైటీషియన్స్ ఎందుకు పుట్టుకొస్తున్నారు, ఈ ఫేక్ డాక్టరేట్స్ వాళ్ళకి ఎవరిస్తున్నారు, గవర్నమెంట్ సర్టిఫికేషన్ లేని ఏ సర్టిఫికేట్తో కూడా వాళ్ళు డాక్టర్ అని పిలిపించుకోలేరు. కాబట్టి ఈ విషయాలన్నిటిపై లాయర్ గారితో డిస్కస్ చేసి కన్క్లూజన్ ఏంటో తెలుసుకుందాం. Hi sir.
Hi Virat.
అంటే ముఖ్యంగా మన ఇండియన్ లా ఈ ఫేక్ డాక్టరేట్స్కి అయి ఉండొచ్చు, ఫేక్ డైటీషియన్స్కి అయి ఉండొచ్చు, ముఖ్యంగా ఎలాంటి శిక్షలు వేస్తుంది? డైరెక్ట్ ఈ పాయింట్ ఎందుకు అడుగుతున్నానంటే చూసే వాళ్ళకి భయం కలగాలి, చేసే పనిలో జెన్యూనిటీ జాగ్రత్తలు తీసుకొని చేయాలి. కాబట్టి ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే అలాగా డాక్టరేట్స్ కొనేసి డైటీషియన్స్ అనే బిరుదులు పెట్టేసుకొని పని చేయడం కరెక్ట్ కాదు, అది జనాల ప్రాణాలతో ఆడుకోవడం కరెక్ట్ కాదు. కాబట్టి అండ్ ఇలాంటి వాళ్ళకి కనీసం ప్రాపర్ ఇంగ్లీష్ నాలెడ్జ్ కూడా ఉండకుండానే అంటే వాళ్ళు మాట్లాడే మాటలోనే తెలిసిపోతూ ఉంటుంది కొంతమంది. బట్ టౌన్స్ నుంచి విలేజెస్ నుంచి ఎవరైనా వస్తే వాళ్ళ దగ్గర క్యాష్ చేసుకోవడానికి వీళ్ళు ముందుంటున్నారనమాట. సో ముఖ్యంగా ఇలాంటి వాళ్ళకి వీళ్ళు ఫేక్ డైటీషియన్స్ అని ఫేక్ డాక్టరేట్స్ తీసుకున్నారని తెలిస్తే ఎలాంటి శిక్షలు ఉంటాయంట?
విరాట్, ఇప్పటికీ కూడా భారతదేశంలో ఈ విలేజెస్లో ఈ ఇప్పుడు వచ్చినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి జిల్లాకి ఒక హాస్పిటల్, ఒక మెడికల్ కాలేజ్ ఇవ్వాలి అన్న ఆలోచన తీసుకొచ్చి డాక్టర్స్ సీట్లు విపరీతంగా పెంచినా సరే ఈ రోజుకి కూడా అంటే doctors are coming out like anything, చాలా వివిడిగా వస్తున్నారు బయటికి. ఇప్పటికీ కూడా విలేజెస్లో ఆర్ఎంపీ doctors అని, ఆర్ఎంపీ ప్రాక్టీషనర్ అని చెప్పి, లేకపోతే చిన్న డాక్టర్ అని చెప్పేసి క్వాక్స్ నడుస్తున్నటువంటి సమాజం ఇప్పటికీ మనం చూస్తున్నాం. ఎంత దారుణమైన క్వాక్ అంటే అది క్వాక్ అంటాం మనం, అంటే ఫేక్ డాక్టర్ని క్వాక్ అంటారు. ఈ డెంటల్ సర్జన్స్, డెంటల్ doctors ఏదైతే ఉన్నారో 2000 వరకు, 1999 2000 వరకు 40% fake doctors ఉండేవారట.
40%?
40%. వాళ్ళకేం సర్టిఫికేట్ ఉండదు.
అంటే ఎంతమంది వాళ్ళు ఇబ్బంది పడి ఉంటారు వాళ్ళ వల్ల?
ఖచ్చితంగా వాళ్ళే పళ్ళు పీకేస్తారు, వాళ్ళే ట్రీట్మెంట్ రాసేస్తారు, ఏదో యాంటీబయాటిక్ ఇచ్చేవారు. నిజంగా డాక్టరేట్ ఉంటుంది, డాక్టర్ ఉండదు. ఒక ఫార్మా వాడు ఎట్లా అయితే సర్టిఫికేట్ తీసుకుని పెట్టుకున్నారు, వీళ్ళు కూడా అట్లా హాస్పిటల్ నడిపేస్తారు. అండ్ టిల్ ఎస్టర్డే, ఇప్పుడంటే కొంచెం doctors పెరిగారు కాబట్టి అది అండ్ నాలెడ్జ్ జనాల్లో వచ్చింది కాబట్టి ఇది ఉంది. కానీ ప్రతి ఊర్లోనూ ఒక fake doctor, నేను ఒక డాక్టర్ ఎంఎస్ చేశాను, ఎక్కడో ఎంఎస్ చేశాను అని చెప్పేసి వచ్చి హాస్పిటల్ ఓపెన్ చేయటం, సర్జన్స్ చేసేయటం, లేకపోతే ఎండీ చేశానని విలేజెస్లోకి వెళ్ళిపోయి తను మొదలు పెట్టడం. ఇంతకీ ఎంక్వైరీ చేస్తే వాళ్ళు ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ వచ్చి ఎంక్వైరీ చేస్తే ఎక్కడో కాంపౌండర్ కింద పని చేశాడు, లేకపోతే మేల్ నర్స్ కింద పనిచేశాడను, అతను టెక్నీషియన్ కింద పనిచేశాడు అని బయటపడటం. దాని మీద కేసులు అనేకమైనవి నాకు అంటే 2010 వరకు కేసెస్ నేనైతే చూశాను. ఈ మధ్యన కొంచెం doctors పెరిగారు కాబట్టి ఈ మెడికల్ ఫీల్డ్లో తగ్గారు. కొంచెం ఎండీస్ కానీ, ఎంఎస్ కానీ, సర్జన్స్ కానీ వీళ్ళందరూ కూడా తగ్గారని చెప్పచ్చు. దీనికి వాళ్ళకి మెడికల్ కౌన్సిల్ అనేది ఒకటి ఉంటుంది. మెడికల్ కౌన్సిల్ అనేది వాడు చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటూ ఉంటారు. ఒక ఎవరైనా సరే డాక్టరు తప్పుడు దీంతో వస్తే కనుక వాళ్ళే కేసులు పెడతారు. And you believe or not, many kidney operations చేసేటువంటి టీం ఉంటుంది అండ్ ఐ ఆపరేషన్స్ చేసే టీం ఉంటుంది అన్నది ఒక ఖచ్చితంగా ఇప్పటికీ కూడా ఈ పల్లెటూరులో ఆ ఎక్స్పీరియన్స్ తోటి హాస్పిటల్కి వెళ్ళి కిడ్నీ అమ్మేస్తారంటారు. అంటే ఒక రకమైన భయం ఇప్పటికీ కొత్త హాస్పిటల్స్లోకి వెళ్ళాలంటే జనాలు even rural sectors and urban కొంచెం స్మాల్ టౌన్స్లో అయితే ఎక్కువే ఉందని చెప్పచ్చు. అండ్ ఎస్టాబ్లిష్మెంట్స్ పెద్ద పెద్ద హాస్పిటల్, మల్టీ హాస్పిటల్స్ వచ్చేసిన తర్వాత పేషెంట్ కేర్ ఎక్కువ వచ్చిన తర్వాత కొంచెం తగ్గిందని చెప్పచ్చు. This is with medical field. Paramedical ఫీల్డ్స్లో కూడా అదే పరిస్థితి. And these dietitians and what beauticians, doctorate in beauticians, doctorate in dietitians వీళ్ళు వచ్చేసరికి ప్రతి జిమ్ సెంటర్కి ఒక dietitian ఉన్నాడంటారు. వాడు రాసుకుంటారు కరికులంలో, మా దాంట్లో ఒక dietitian ఉన్నారండి, డాక్టర్ చేశారు. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఏదో ఒక స్లాట్ ఇస్తారు, మీరు ఇట్లా తినండి, ఇట్లా తినండి, ఇట్లా తినండి అని చెప్తారు, ఎక్సర్సైజ్ చేయండి అని చెప్తారు. లేకపోతే వాళ్ళే కొన్ని what we call ఈ మల్టీవిటమిన్ పౌడర్స్ అమ్ముతారు, మల్టీవిటమిన్ డ్రగ్స్ అమ్ముతారు. Nobody will enquire whether that person is a qualified doctor or not. ప్రతి జిమ్కి, పెద్ద జిమ్స్ ప్రతిదానికి ఒక dietitian ఉంటారంటారు. ఎంక్వైరీ అయితే లేదు ఎక్కడా కూడా, వాళ్ళు నిజంగా డైటీషియన్సా కాదని ఎంక్వైరీ అయితే ఎవరు చేయరు. ఈ మధ్యన వచ్చినట్టు నిన్న వాటి వాటి వచ్చినటువంటి వీడియోలో మనకి క్లియర్గా అర్థమైంది ఏంటంటే వాళ్ళు కూడా చాలామంది fake వాళ్ళు ఉన్నారు, డాక్టరేట్ ఇంకో సెక్టర్లో తీసుకుని దీంట్లో డాక్టరేట్ అని చెప్పుకుంటారు.
ఎగ్జాంపుల్ చెప్తాను సార్. అంటే వాళ్ళు కొంతమంది డాక్టరేట్ అనే పదాన్ని డాక్టర్ గిన్ని తీసుకొని ఎలా జనాల్ని మోసం చేస్తారు అనడానికి, ఇప్పుడు చిరంజీవి గారికి డాక్టరేట్ ఇచ్చారు.
ఎస్,
ఆయన డాక్టరేట్ ఉంది కాబట్టి డాక్టర్ చిరంజీవి అని పెట్టుకుని వైద్యం చేస్తానంటే ఎలా చూస్తారో అలాగే బయట కొంతమంది డైటీషియన్స్ ఏం చేశారంటే ఏదో ఒక యూనివర్సిటీ నుంచి ఒక డాక్టరేట్ తీసుకుంటారు.
ఖచ్చితంగా ఒప్పుకోరు కదా.
యూజువల్లీ డాక్టరేట్ అనేది చేసే సర్వీస్ కూడా ఇస్తారు. అలా తీసుకున్న డాక్టరేట్ని వీళ్ళు వేసుకోవడం మాత్రం డాక్టర్ అని చెప్పేసి వాళ్ళ పేరు వేసుకొని dietitian పెట్టుకోగానే జనాలకి ఎలాంటి నాలెడ్జ్ ఉంటుంది? ఇప్పుడు వాళ్ళ సర్టిఫికేషన్స్ చూపించి ఇదిగో నేను పలానా దగ్గర ఎంబీబీఎస్ చేశాను, లేకపోతే ఈ డైటీషియన్కి సంబంధించి పలానా చదువు చదివాను అని చెప్పేసి ఎక్కడా లేవు అన్నమాట. అంటే పైకి ఇలాంటి పేర్లు చూపించి జనాల్ని నమ్మించి మోసం చేసేయడం ఎంతవరకు కరెక్ట్? ఈ మోసం ఏ విధంగా వస్తుంది ఇండియాలో?
ఇప్పుడు dietitian అనేసరికి మనకు డాక్టర్ అనేసరికి ఎవరు వస్తారు? ఎంబీబీఎస్ చదివి అయితే వాళ్ళకి డాక్టర్ అని వస్తుంది.
ఎంఎస్ చేయాలి,
ఎంఎస్ అక్కల ఎంబీబీఎస్ చేస్తే డాక్టర్ వస్తుంది.
ఎంబీబీఎస్ చేయాలి, ఎంఎస్ చేసిన ఎవరినైనా డాక్టర్ అంటారు.
ఎంఎస్ అయితే it's a specialisation, వాడు ఎంఎస్ఆ ఎండి అన్నది doctors అంటారు.
అవును, వీళ్ళని doctors అంటాం.
ఎంబీబీఎస్ చేయకపోయినా ఎంఎస్ చేయకపోయినా ఎంబీబీఎస్ చేస్తే డాక్టర్.
అవును.
డెఫినెట్లీ వాడు ఒక సీట్ తెచ్చుకోవాలి, నీట్లో సీట్ తెచ్చుకోవాలి, చదవాలి, 4 years కష్టపడాలి, వాళ్ళు సర్వీస్ చేయాలి. నాకు ఇప్పటికీ అర్థం కాదు ఈ dietitian ఏ కోవలోకి వస్తారు అని చెప్పి. నేను చాలామంది doctors అడుగుతాను, dietitian ఏ డాక్టర్ అవుతారు, ఎక్కడి నుంచి వస్తారు వాళ్ళు doctor, how they call as doctors?
హ్మ్. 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 హ్మ్.
Dietitian is not a doctor.
హ్మ్.
MD చేసిన వాళ్ళు వాళ్ళకి ఈ మెడికల్కి సంబంధించింది బాడీ ఎనటామీ గురించి, దాని యొక్క మార్పుల గురించి కొంచెం ఐడియా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సర్జన్ ఉంటాడు, సర్జన్లో గ్యాస్ట్రిక్ సర్జన్స్ వీళ్ళు ఎవరైనా ఉన్నారు, గ్యాస్ట్రాలజిస్ట్ ఉన్నారనుకోండి, గ్యాస్ట్రాలజిస్ట్లో లోపల ఉండేటువంటి పేగు గురించి వాడు చెప్తాడు, ఈ పేగు లోపల జరిగేటువంటి ప్రక్రియ ఇది అని చెప్పి. డైట్ తీసుకునేటప్పుడు డైట్ is something వచ్చి మనం రెగ్యులర్గా తీసుకునేటువంటి దాన్ని, ఆహారాన్ని ఎట్లా తీసుకోవాలి, నియంత్రణగా తీసుకోవాలి, ఎట్లా తీసుకోవాలి, ఏం తీసుకోవాలి.
ఆహారం.
మీరు ఏ హాస్పిటల్ వెళ్ళండి, డాక్టర్ ఎవరు కూడా పెద్ద హాస్పిటల్, నేను చెప్తున్న చిన్న హాస్పిటల్ గురించి చెప్పట్లే, పెద్ద హాస్పిటల్ ఎక్కడికైనా వెళ్ళండి, ఏం తీసుకోండి అన్ని తినండి అంటారు.
<chuckles>
అంటే దానికి dietitian అనేసి ఒక డాక్టరేట్ ఉంది అన్నది నాకు ఇప్పటికీ డౌటే.
హ్మ్.
నేను I enquired many people,
అంటే ఇందులో కూడా మళ్ళీ కొత్తగా ఈ అంటే సర్వీస్ హ్మ్.
courses are there, I'm coming there, courses are there. కొన్ని కోర్సెస్ ఉంటాయి. ఆ కోర్సెస్లో ఏంటంటే dietitian అనేది డిప్లొమా కోర్సు, లేకపోతే బ్యూటీషియన్ అనేది డిప్లొమా కోర్సు.
హ్మ్.
అంటే ఈ కోర్సెస్ ఎంబీబీఎస్ వాళ్ళు ఆ కోర్స్ చేస్తే కనుక dietitian పెట్టుకోవచ్చు. విరాట్
అంటే జనాలు కూడా అడగలేము. ఇప్పుడు మీరు డాక్టర్ అంటే ఏ రకంగా వచ్చింది డాక్టర్ అది అని చెప్పేసి.
అడగాలి, లేకపోతే ఎట్లా తెలుస్తుంది డాక్టర్ అంటే?
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తారు,
ఇందులో కూడా ఇంకో స్కామ్ ఉంది మళ్ళీ. సర్టిఫైడ్ యూనివర్సిటీస్ కొన్ని ఉన్నాయి, అన్సర్టిఫైడ్ కొనేసే యూనివర్సిటీస్ కొన్ని ఉన్నాయి.
యూనివర్సిటీస్ కొన్ని ఉంటాయి,
ఆ సర్టిఫికేట్ ఎలాంటి యూనివర్సిటీ నుంచి వచ్చింది అనేది అదొక doubt.
Doubt.
End of the day knowledge అయితే ఉండదు.
నాలెడ్జ్ ఎక్స్పెరిమెంటే, experiment is a big knowledge, nothing as that.
హ్మ్. జనాల మీద ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారంట.
అంతే, ఎక్స్పెరిమెంటే. వాళ్ళు రాత్రి ఏదో అనుకుంటారు, పొద్దున్న చెప్తారు వాళ్ళు,
అంటే మరీ కొన్ని అంటే వేలు లక్షల్లో డబ్బులు కట్టి ఎక్స్పెరిమెంట్ చేయించుకోవడానికి వెళ్తారా జనాలు?
అంతే కదా, అంతే కదా. ఇప్పుడు నాకు ఒక డాక్టర్ dietician అనేసరికి what they are telling చెప్పండి. మీరు తినాల్సినటువంటిది ఒకటి విరాట్, లావు అయిన వాళ్ళు సన్నబడాలి, లేకపోతే సన్నమైన వాళ్ళు లావు అవ్వాలి, ఫెయిర్ కాంప్లెక్షన్ రావాలి అనుకుంటే కొంచెం నలుపు ఉన్న వాళ్ళు ఫెయిర్ కాంప్లెక్షన్ రావాలి.
తెల్లగా అవ్వాలి, తెల్లగా అవ్వాలి కూడా ఏదో
అది ఫెయిర్ కాంప్లెక్షన్ రావాలంటే మెడిసిన్ వల్ల ఫెయిర్ కాంప్లెక్షన్ వస్తుందంటే మాత్రం నేను చాలామంది doctors ని అడిగాను, చాలా డర్మటాలజిస్ట్ని అడిగాను, ఎవరు కూడా పొరపాటున కూడా నీ రంగు మారదు అని చెప్పేసి అన్నారు. ఎందుకంటే మనం మైకేల్ జాక్సన్ చూసాం, ఆయన తెల్లబట్టడం కోసం ఎంత కష్టపడ్డాడు, ఎన్ని వేల కోట్లు లక్ష కోట్లు ఖర్చు పెట్టి ఆయన దాంట్లో సెక్యూరిటీ సంపాదించలేకపోయాడు.
కొన్ని లక్షలు ఖర్చు పెట్టి కోట్లు ఖర్చు పెట్టుండొచ్చు,
Nothing will happen. మీకు స్కిన్ తీసేయటం, పొరలు తీసేయటం తప్ప డాక్టర్ చెప్పేటువంటి ఫెయిర్ కాంప్లెక్షన్ అనేది ఇంకో రకంగా రాదు.
అంటే కొంచెం కాస్మెటిక్ సర్జరీస్ అండర్గోన్ అయ్యి ఆయన అయితే తెల్లగా అయ్యారు. బట్ దాన్ని అందరికీ అప్లై చేయాలనుకోవడం కరెక్ట్ కాదనేది.
దాని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి విరాట్, ఖచ్చితంగా ఉంటాయి side effects. They can't come to the public, పబ్లిక్లో రావటానికి ఇష్టపడరు. అంటే ఫెయిర్నెస్ కోసం తాపత్రయపడేటప్పుడు మన జీన్స్ ఉంటాయి, మన పేరెంట్స్ ఉంటారు, వాళ్ళు నల్లగా ఉన్నప్పుడు మనం నల్లగానే పుడతాము. వాళ్ళు ఒకవేళ వాళ్ళు what we call that, దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయనప్పుడు నువ్వు అబద్ధాన్ని యాక్సెప్ట్ చేసి బతకడానికి ప్రయత్నం చేసి నీ తెల్లగా అయిపోవాలనుకుంటావు, ఎక్కడో కొంచెం ఏదో మిస్ అవుతుంది ఇప్పుడున్న జనరేషన్స్.
అంటే ఆ అబద్ధాన్ని కొంతమంది డబ్బులు చేసుకుంటూ ఉంటారు,
దాన్ని వాడు నేను కొంచెం నల్లగా ఉన్నా తెల్లబడచ్చా అని చెప్పి వాడు ఏదో క్యాజువల్గా అడిగిన దాన్ని చాలా సీరియస్గా నీకెందుకు, నాది బాధ్యత, నువ్వు రేపు నుంచి తెల్లగా అయిపోతావు అని చెప్పేసరికి వాడికి ఒక ఆశ కలిగించటం.
అడుగుతారు.
అండ్ మొటాలు ఉంటాయి, మొటాలు ట్రీట్మెంట్ చేసేటప్పుడు మీ మొహం అంతా కూడా చక్కగా మంచి హీరోయిన్ లాగా మీ మొహం అవుతుంది అనేసరికి ఒక విధానం.
అంటే ఓవరాల్గా
ఆయిల్స్ తినకండి, మీరు చెప్తే నమ్మరు, ప్రతి ఇరాకి ఒక్కొక్క ట్రీట్మెంట్ నడిచింది Virat. I have read somewhere oil therapy అని చెప్పి ఒకసారి నడిచింది, వాటర్ థెరపీ అని ఒకసారి నడింది, వెజిటబుల్ థెరపీ అని ఒక చోట నడింది, ఆ తర్వాత సింగిల్ డైట్ అని ఒకసారి నడిచింది, and changing the timing of the diet అనేది ఒకసారి నడిచింది. There is no ఒక ప్రమాణాలు ఏమి లేవు. ఆయిల్ డైట్ చెప్పినటువంటి వాడు ఏమైపోయాడంటే మాయమైపోయాడు, వాటర్ థెరపీ చెప్పిన వాడు ఏమైపోయాడంటే కనపడకుండా పోయాడు, లేకపోతే what shifting of the diet, ఒక పూట ఒకట్లా తిన, వీళ్ళెవరు కనపడరు. ఎందుకంటే సైంటిఫిక్గా ప్రూవ్డ్ కాదు ఇది,
Everything is experiment.
ఎక్స్పెరిమెంటే. ఒకటి కరెక్ట్, డైట్ వల్ల నీ వెయిట్ తగ్గుతావు అంతవరకు correct. Take less meal, you will be reduced a lot. Take less carbohydrates తక్కువగా తిను. మనం ఏంటంటే మెయిన్ సౌత్ ఇండియన్స్ ఎస్పెషల్లీ మనం అన్నం లేకుండా ముద్దను ముట్టలేము. ముద్ద అంటే అన్నం, చపాతీ అన్నం, ఇవన్నీ ఈ రెండు. అసలు వాళ్ళు ఏం చెప్తారు, doctors ఏం చెప్తారు, ఇవన్నీ కావు అసలు, నువ్వు వెజిటబుల్స్ మీద కాన్సన్ట్రేట్ చేయి, కార్బోస్ తగ్గించేసుకో, నువ్వు ఎక్కువ వెజిటబుల్స్ తీసుకో, విటమిన్స్ అండ్ ప్రోటీన్స్ తీసుకో, కార్బోస్ తగ్గించేసాను. మనకి దౌర్భాగ్యం ఏంటంటే మనం కార్బోస్ ఎక్కువ తింటాం. ఈ దీనిని ఎన్కాష్ చేసుకుంటా వాళ్ళు ఏం చెప్తారు?
అంటే ఫుడ్ పరంగా చూసుకున్నా, డైట్ పరంగా చూసుకున్నా, సర్టిఫైడ్ డైటీషియన్స్ ఇచ్చే దాంట్లో రిస్క్ ఉండదు. మోస్ట్లీ అది వాళ్ళ ఆ టైంకి ఈ ప్రాపర్ డైట్ అనేది చెప్పాక అందులో వెజీస్ ఉన్న, ఫైబర్ కాంపోనెంట్ అంటే ఫైబర్కి సంబంధించిన ఫుడ్ ఉన్నా, ఏదున్నా ఒక ప్రాపర్గా వెళ్తూ ఉంటుంది. బట్ ఓవరాల్ టాపిక్లో ఏంటి అంటే ఈ విషయాలపై సరైన నాలెడ్జ్ లేకుండా, సర్టిఫికేషన్స్ ఎందుకు అంటున్నానంటే ఒక చోట చదువుకొని ఆ నాలెడ్జ్ని గెయిన్ చేసి దానికి సంబంధించి మనం రైట్ పర్సన్ మనం పక్క వాళ్ళకి చెప్పడానికి అనే ఒక సర్టిఫికేషన్ లేకుండానే చాలామంది ఒక డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి ఒక బ్రాండ్ పెట్టి దాని నుంచి ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్, ఇప్పుడు తెలియకుండానే ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, దాని ద్వారా తగ్గుతున్నా కానీ ఎయిదర్ హెల్త్ కాంప్లికేషన్స్ అనేవి పెరగడం, ఇలాంటి పాసిబిలిటీస్ ఉంటాయని చెప్పేసి చాలామంది అనలిస్టులు చెప్తున్నారనమాట. ఇలాంటి వాళ్ళు ఇప్పటికీ కూడా బయటకు రాకపోతే ఎంతోమంది నష్టపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక ఇండియన్ లా పరంగా చూసుకుని, లేదంటే వీళ్ళ మీద కేసు ప్రూవ్ అయినా వీళ్ళు ప్రాపర్ dietitian కాదు అని చెప్పేసి, లేదంటే వీళ్ళు చేసిన మీరు చెప్తున్న ప్రకారం ఎక్స్పెరిమెంట్ ఏదైనా ఎవరి మీదైనా రాంగ్గా వెళ్ళినా, వాళ్ళ ప్రాణాల మీదకి వచ్చినా వీళ్ళకి ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉంది?
మనం ఈ మధ్యనే క్లాసిక్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే రామ్దేవ్ బాబా ఎగ్జాంపుల్ చెప్పచ్చు. రామ్దేవ్ బాబా తన ప్రొడక్ట్ డెవలప్ చేసుకుంటాం కోసం ఈ allopathy Indian medical English medicine అనేది తప్పు, మీరు మాదే వాడండి అనేసరికి వెంటనే సుప్రీంకోర్టు ఇంటర్ఫియర్ అయ్యి దాన్ని మీరు ప్రమాణకంగా చెప్పగలరా, మీరు ఎక్కడ ప్రూవ్ చేయగలరా, what is your qualification అని అడగటం, దానికి నేను చెప్పింది తప్పు అని చెప్తే ఈ రోజు కూడా క్షమాపణలు నాకు సరిపోవట్లేదు, నేను పబ్లిక్గా క్షమాపణ చెప్తున్నాను, క్షమించండి, నేను చెప్పింది తప్పు అని చెప్పినా సరే మాకు సరిపోలే, ఇంకొంచెం డెప్త్గా చెప్పండి, ఇంకా పబ్లిక్గా చెప్పండి, ఇంకా మీడియాకి చెప్పండి, బయట గట్టిగా చెప్పండి అని సుప్రీంకోర్టు రామ్దేవ్ బాబాని ఈ రోజుకి ఊరుకోకుండా తన పనిష్మెంట్ ఇస్తుంది. నువ్వు చెప్పింది అబద్ధం అని చెప్పు, అలోపతి తప్పు కాదు, అలోపతి కరెక్ట్, నేను చెప్పింది తప్పు అని చెప్పు. అంటే నేను అంటుంది ఏంటంటే courts are very serious of this aspect. ఖచ్చితంగా వాళ్ళు 420 కేసులోకి వెళ్ళిపోతారు.
Okay.
And the punishment is 7 years awarded for them. నేనైతే కనుక ఇట్లాంటి రాంగ్ doctors ఎవరైనా ఉంటే క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ పెడతాను, దాంట్లో వాళ్ళకి ఎట్లా లేదన్నా సరే లైఫ్ ఇంప్రిజన్మెంట్ పడాలి. ఎందుకంటే జనాలతో పబ్లిక్ తోటి ఆటలు, ఎవరైనా ఒక్కళ్ళు కనుక ఒక హోమ్ సైడ్ జరిగితే కనుక, ఎవరైనా ఒక ప్రాణం పోతే కనుక these people will be the murder చేసిన పాపం వీళ్ళకి తగులుతుంది. You don't know. చాలామంది విరాట్ చాలా చెప్పుకోలేని వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
కొంతమంది ఏంటంటే వీళ్ళ సర్టిఫికేషన్ లేదు. What they are doing is not known, not proved. Certification ఎందుకు వస్తుంది? ఒక వ్యక్తి సర్టిఫికేషన్ ఎందుకు ఇస్తారు? ఇందాక మీరు చెప్పారు డాక్టరేట్ ఆ యూనివర్సిటీస్ ఇచ్చినాయి అని చెప్పి, ఇట్లాంటి ఇప్పటికే మనుగడలోనే ఉన్నాయి. ఎక్కడో నేను కొరియా నుంచి తెచ్చుకున్నాను డాక్టర్ సర్టిఫికేట్. నాది నార్త్ కొరియా, సౌత్ కొరియా మనకు తెలియదు. నార్త్ కొరియా ఏమైనా వచ్చిందంటే మనం చెప్పక్కర్లేదు. అండ్ ఫిలిప్పీన్స్ నుంచి తెచ్చుకున్నాను అంటాడు, లేకపోతే రష్యా నుంచి తెచ్చుకున్నాను అంటాడు. ఈ నిజంగా వాళ్ళు తెచ్చుకున్నారు లేదో మనం చూడలేదు కదా.
అవును.
అక్కడ యూనివర్సిటీ ఉందో లేదో మనం చూడలేదు కదా.
ఈవెన్ ఇలాంటి శిక్షలు అనేవి వీళ్ళకి పడడానికి స్కోప్ ఉందంటారు? అండ్ లైఫ్ టైం అయి ఉండొచ్చు, లేకపోతే మీరు చెప్పిన పనిష్మెంట్స్ అన్నీ కూడా డెఫినెట్లీ ఈ విషయం విని వాళ్ళకి రీచ్ అయ్యి వాళ్ళు ఎలాంటి పనులు మానుకుంటే మంచిదనేది ఒక అంశం ఈ ఇంటర్వ్యూ ద్వారా మేము చెప్దాం అనుకుంటున్నాం అందరికీ కూడా. అయితే ముఖ్యంగా ఆడియన్స్ ఎవరైతే ఈ ఇంటర్వ్యూ చూస్తున్నారో మీరు కూడా మీ ఫ్యామిలీలో అయి ఉండొచ్చు, లేకపోతే మీ ఫ్రెండ్స్లో అయి ఉండొచ్చు, ఒక dietician దగ్గరికి వెళ్దాం అనుకున్నప్పుడు వాళ్ళకి ఎంతవరకు తెలుసు, వాళ్ళు సర్టిఫైడ్ అవునా కాదా చెక్ చేసుకునే బాధ్యత మీ మీద కూడా ఉంది. ఎందుకంటే మీరు వెళ్ళి మీ హెల్త్ని వాళ్ళ చేతిలో పెడుతున్నారు కాబట్టి. So thank you so much for the information Prithvi గారు. తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్, ఈ భయం చాలామందికి రీచ్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you.